V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే మా.
నమస్తే.
సంకష్టహర చతుర్థి మనకి ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన క్రతువుల్లో ఇదొకటి.
అవును.
అసలు ఈ సంకష్టహర చతుర్థి వ్రత విధానాన్ని ఎవరు ఆచరించాలి, ఏ రకంగా ఉంటుంది పూజా విధానము వివరించండి.
ఈసారి వచ్చే సంకష్ట చతుర్థి సంకటహర చతుర్థి లేదా సంకష్ట చతుర్థి అంటాం. ఈ ఒక్కొక్క చతుర్థికి ఒక్కొక్క నామం ఉంటుంది. ఈసారి వచ్చే చతుర్థి గజానన చతుర్థి అంటాం. గజానన చతుర్థి అనేది కూడా చాలా పవర్ఫుల్. మన జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి అధిగమించడానికి, అడ్డంకులు, విఘ్నాలు తొలగిపోవడానికి ఈ సంకటహర చతుర్థిని ఆచరిస్తాము. ముఖ్యంగా విఘ్నాలు అంటే ముందు ఎవరికైనా గుర్తొచ్చేది విఘ్నేశ్వరుడు.
అవును.
పూర్వము మహిజితుడు అనే రాజు ఉండేవాడు. అతను అన్నీ ఉండేవి కానీ పిల్లలు ఉండేవారు కాదు, పుత్రులు లేరు. ఎంతున్నా పిల్లలు లేకపోతే శూన్యంగానే ఉంటుంది జీవితం.
అంతే.
అప్పుడు ఆ రాజుకి ఈ సంకటహర చతుర్థి, ఈ గజానన చతుర్థి వ్రతాన్ని ఆచరించమని ఒక ముని ఉపదేశించారు. అప్పుడు ఆ మహిజిత్ అనే రాజు ఈ గజానన చతుర్థిని ఆచరించడం వల్ల సుపుత్రుడు జన్మిస్తాడు, పుత్రుడు జన్మిస్తాడు అనమాట. ఆయన విఘ్నాలు, ఆటంకాలు, గత జన్మ పాపకర్మలు కూడా తొలగి పుత్రుడు జన్మిస్తాడు.
అంటే సంతానం లేని వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఫలితం ఉంటుంది.
ముఖ్యంగా సంతానం కావాలనుకునే వాళ్ళు ఈ గజానన చతుర్థి, ఆషాఢ మాసంలో వచ్చే గజానన చతుర్థిని ఆచరించడం వల్ల పిల్లలు లేని వాళ్ళకు కూడా ఏ విధంగా ఏ దోషం ఉన్నా కూడా ఆ విఘ్నము, ఆ సంకటం అనేది తొలగిపోతుంది.
ఓకే.
ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు ఆచరించవలసిన రోజు ఇది అని చెప్తానన్నమాట. చాలా మంది పిల్లలు లేక బాధపడుతున్నారు. మనం చూసుకుంటే ఎక్కడైనా గరుడ ముద్ద అని పంచిపెడితే ఎంతమంది పిల్లలు లేని వాళ్ళు అక్కడికి వస్తున్నారో తెలుస్తుంది.
అవును.
అధిక సంఖ్యలో అబ్బా ఇంతమందికి పిల్లలు లేరా అని అనిపిస్తుంది. అందరూ కూడా పాపం మాకు పెళ్ళయి ఐదేళ్ళు అయింది, ఎనిమిదేళ్ళు అయింది, పదేళ్ళు అయింది, పన్నెండేళ్ళు అయింది, పిల్లలు లేరని చెప్తారు. అలా వాళ్ళందరూ భక్తి, పరిపూర్ణమైన భక్తి విశ్వాసంతో విఘ్నేశ్వరుణ్ణి దుర్వతో, గడ్డితో పూజించి అభిషేకం చేసి ఆ రోజు సాయంత్రం ప్రదోషకాలంలో అభిషేకం చేసి విఘ్నేశ్వరుడికి ఈ దుర్వతో పూజించి మోదకాలు సమర్పించి బెల్లం బెల్లంలో దీపం పెడితే చాలా మంచిది.
బెల్లం
ఇలా ఆ బెల్ల పచ్చు ఇలా రౌండ్గా ఉంటుంది కదా, దాంట్లోనే ఆవు నెయ్యి వేసి ఒత్తు వేసి దీపం పెడితే చాలా మంచిది.
చాలా ఉన్న విఘ్నాలు తొలగిపోతాయి. ఎందుకు అంటే మోదక ప్రియుడు చాలా విఘ్నేశ్వరుడు.
హుహు. అవును.
బెల్లం ముక్క పెడితే ఇంకా ఇష్టం ఆయనకి.
హ్మ్.
అలా అందుకనే విఘ్నాలు తొలగాలి, నా కోరిక ఫలించాలి, నా సర్వకామ్యాలు సిద్ధించాలి అని గణపతిని వేడుకొని అందులో ఆవు నేతితో బెల్లంలో దీపం వెలిగిస్తే చాలా శుభప్రదం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అలాగే కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, లడ్డూలు పెట్టొచ్చు మనము నైవేద్యంగా.
హ్మ్. హ్మ్.
ఉండ్రాళ్ళు ఇష్టము, మోదకాలు ఇష్టము, లడ్డూలు ఇష్టము విఘ్నేశ్వరుడికి.
అవును. హ్మ్.
ఇవన్నీ కూడా పెట్టి చిన్న పిల్లలకి పంచి పెడితే ఆ ప్రసాదాన్ని చాలా మంచిది.
హుహుహు.
ఇంటి చుట్టుపక్కల చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, ఆడుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఏమీ తెలియదు అసలు, వాళ్ళు నిష్కల్మషంగా ఉంటారు.
అవును. అవును. అవును.
వాళ్ళకి ఈ ప్రసాదాన్ని పంచిపెట్టాలి, చాలా మంచిది.
హ్మ్. ఇప్పుడు ఆ రోజు డే అంతా ఉపవాసం ఉండాలంటారు కదమ్మా! మరి ఇప్పుడు ఈ పూజ అయిపోయిన తర్వాత కొంతమంది ప్రసాదం మాత్రమే తినాలంటారు. కొంతమంది భోజనం చేయొచ్చు అంటారు. అసలు ఏ రకంగా ఉండాలి?
అల్పాహారం తింటే మంచిది.
హ్మ్.
ప్రసాదం స్వీకరించి చాలా అల్పంగా ఆహారం తీసుకుంటే మంచిది, వ్రతాన్ని ఆచరించారు కాబట్టి.
ఓకే. హ్మ్.
మళ్ళీ ఉదయం నుంచి ఉపవాసం ఉండి భారీగా తింటే శరీరానికి ఇంకా వృధా ఉపవాసం చేసింది కూడా.
ఓహ్!
అసలు ఉపవాస దీక్ష అనేది మనని క్లెన్స్ చేస్తుంది, మనల్ని శరీరాన్ని శుద్ధి చేస్తుంది, మన ఆలోచనల్ని కూడా చక్కటి ఆలోచనల వైపు మళ్ళిస్తుంది, క్లెన్స్ చేస్తుంది అనమాట.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
అలా
ఇప్పుడు అంటే ఈ ఈ వ్రత విధానాన్ని ప్రత్యేకించి ఆహ్, ఒకసారి చేసి చేస్తే సరిపోతుందా? అంటే ఒక నెలలో ప్రతి నెలలో వచ్చిన సంకష్టహర చతుర్థికి చేస్తూనే ఉండాలా?
ప్రతి నెలలో వచ్చిన సంకష్టహర చతుర్థి చేస్తే చాలా మంచిది.
హ్మ్.
ముఖ్యంగా అన్ని నెలలు ఆచరించకపోయినా కనీసం మూడు కానీ, ఐదు కానీ, తొమ్మిది కానీ ఆచరిస్తే మంచిది
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సంకటహర చతుర్థి.
ఇప్పుడు ఒకవేళ అంటే ఒక ఐదు నెలలు చేద్దాము అనుకున్నప్పుడు ఒక రెండు నెలలు ఏదో అయిపోయిన తర్వాత మూడో నెలలో ఆటంకం వచ్చిందంటే మళ్ళీ మొదటి నుంచి చేయాలా? అది మూడో నెల కింద లెక్కకొస్తుందా?
లేదు, మళ్ళీ మొదటి నుంచి చేయాలి. ఆ కంటిన్యూటీ అనేది మిస్ కాకూడదు గణపతికి.
ఓహ్! హ్మ్. హుహుహుహు.
అలా సంకష్టహర చతుర్థి ఇప్పుడు ఒక్కొక్కరు మొక్కుకోవచ్చు, నేను మూడు సార్లు చేస్తాను స్వామి మీకు, నేను తొమ్మిది చతుర్థిలు చేద్దాం అనుకుంటున్నా, నేను ఐదు చేద్దాం అనుకుంటున్నా అని.
హ్మ్. అవును. హ్మ్.
లేదు నేను ఇన్ని చేయలేను అంటే ఈ ఒక్కటే చేసి ఊరుకోండి, స్వామి అడగలేదు కదా నేను చేయమని.
అంతే. అవును. అవును.
కానీ ఒక సంకల్పం అనుకున్నాము చెయ్యాలి అంటే పట్టుదలతో చేయాలి,
అంతే. అంటే ఒకసారి ఇన్ని అనుకోవడం కన్నా కుదిరిన ప్రతి నెల చేసుకుంటూ పోతే ఇంకా మేలు.
ఇంకా మేలు, చాలా మంచిది.
అది.
ముందే అనుకొని సాధ్యం కాక మళ్ళీ దానికి నేను చేయలేకపోయాను అని కాకుండా <laughs>
హ్మ్. ఇబ్బంది పడ్డము, మళ్ళీ ఏమవుతుందో అని ఆలోచనలు, వీటన్నింటికన్నా ఇది బెటర్.
చాలా చాలా మంచిదన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అనుకు
ఇప్పుడు అంటే ప్రత్యేకించి ఆ రోజున సాయంకాలం దీపారాధన విశేషం. పొద్దున కూడా ఇలా విశేషమైన ఆరాధన ఏమైనా చేయాల్సి ఉంటుందా మరి?
పొద్దున్న కూడా చేసుకోవచ్చు, విఘ్నేశ్వరుడిని ఇంట్లో పూజించుకోవచ్చు, చక్కగా స్వామి విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోవచ్చు ఇంట్లో కూడా.
హ్మ్. హ్మ్.
గణపతి అష్టోత్తరం చదువుకోవచ్చు, సంకటనాశన స్తోత్రం చదువుకోవాలి.
హ్మ్.
గణపతిని ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరే నిత్యం ఆయుః కామార్థ స్థితయే అని ఇది చదువుకోవచ్చు. ఈ స్తోత్రాలన్నీ రాకపోతే ఓం గం గణపతే నమః అని చదువుకోవచ్చు.
హ్మ్. ఆ!
ఓం గం గణపతి నమః అంటూ చదువుకోవచ్చు అనమాట.
గణపతియే నమః. హ్మ్. మరి ఇప్పుడు ఈ అభిషేకం ఎటువంటి ద్రవ్యాలతో చేయాల్సి ఉంటుంది?
పంచామృతాలతో చేయాలి విఘ్నేశ్వరుడికి.
హ్మ్.
పంచామృతాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి వీటితోనే చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అభిషేకం చేయొచ్చు, లేకపోతే ఉట్టి పాలతో అయినా చేసుకోవచ్చు విఘ్నేశ్వరుడికి.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఇలాంటి విశేషమైన రోజులు ఏమైనా ఉన్న రోజు మనం ఇంట్లో ఎన్ని ఆచరించినా ఆలయానికి వెళ్ళొస్తేనే కొంతమందికి ఆ పూజ చేసిన ఫీలింగ్ అనేది ఉంటుంది. ఆలయానికి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్లేదంటారా ఇంట్లో చేసుకోవాల్సిన విధానం కరెక్ట్గా ఆచరిస్తే?
ఆలయాల్లో అయితే చక్కగా శాస్త్రోక్తంగా అన్నీ మనకి మంత్రాల ఉచ్చార మంత్రోచ్చారణతో చక్కగా జరుగుతుంది అభిషేకం అక్కడ.
హ్మ్. అవును. అవును.
ఇంట్లో అంటే మీకేమీ రాకుండా ఓం గం గణపతి నమః అంటే ఇక్కడ భగవంతుడు ఎప్పుడు ఆర్తే అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
నువ్వెంత ఆర్తితో చేస్తే అలాంటి ఫలితాన్ని, నీకు మంత్రమే వస్తేనే చెయ్యి అని ఏం చెప్పలేదు.
హ్మ్.
ఆర్తితో కూడా భగవంతుడిని పూజించవచ్చు.
ఓకే.
మనకి దేవాలయాల దగ్గరలో లేకుండా ఉంటే, దూరంగా ఉంటే అప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు మీకు అందుబాటులో దేవాలయం ఉందంటే కంపల్సరీ దేవాలయంకి వెళ్తేనే మంచిది. ప్రదోష కాలంలో సాయంత్రం పూట ఆఫీసులకి వాటికి వెళ్ళొచ్చి కూడా వెళ్ళొచ్చు.
ఆ! ఓకే. హ్మ్. అంటే ప్రత్యేకించి గణపతి ఆలయానికే వెళ్ళాలా? లేదంటే ఏ ఆలయానికి వెళ్ళినా సరిపోతుందా?
గణపతి ఆలయాల్లోనే ఎక్కువ సంకటహర చతుర్థి చేస్తాం.
విశేషమైన పూజలు.
కొన్ని ఆలయాల్లో ప్రత్యేకంగా గణపతికి చేస్తారు.
హ్మ్.
ఒకవేళ వేరే దేవుళ్ళు ఉన్నా, ముఖ్యమైన దేవతా విగ్రహం ఉన్నా అలా ఆ దేవాలయాల్లో కూడా విఘ్నేశ్వరుడికి చేస్తారు సంకటహర చతుర్థి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ విధంగా నేను చెప్పిన విధంగా దీపాలు పెట్టుకోవాలి.
హ్మ్.
బెల్లంలో ఆవు నెయ్యి వేసి, అలాగే చెప్పాను కదా కొబ్బరికాయ కూడా మీరు కొట్టుకుంటే మంచిది స్వామికి.
హ్మ్. ఓకే. హ్మ్. మొత్తానికైతే ఈ బెల్లం దీపం వెలిగించటం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
చాలా మంచి ఫలితం ఉంటుంది.
అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు.
అవును, చాలా విఘ్నాలు తొలగిపోతాయి.
హ్మ్.
ముఖ్యంగా పిల్లలు కావాలనుకున్న వాళ్ళు పూజించాల్సిన చతుర్థి గజానన చతుర్థి.
ఓకే. చాలా చక్కటి విధానాన్ని తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.